అందరికీ నమస్కారం మాస్టర్స్. అదే నా పేరు రాజశేఖర్. ప్రజెంట్ పిఎంసిలో ఇప్పుడు జ్ఞానదాత సుఖీభవలో ప్రాజెక్ట్ మేనేజర్గా చేస్తున్నాను. ముందుగా మన విశ్వగురు ఎంతో ధ్యానాన్ని జ్ఞానాన్ని నేర్పిన మన పితామహ పత్రిజీ గురువు గారికి, స్వర్ణమాల పత్రి మేడంకి ధన్యవాదాలు తెలుపుతున్నాము, పాదాభివందనాలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడ మన పిఎంసి పెద్దలు చే చైర్మన్ గారు హనుమంతరాజు సారు, బాలకృష్ణ సారు, అలాగే Madhavi madam, Vani madam, Sesharatnam madam అందరికీ కూడా ఆత్మ ప్రణామం తెలుపుతున్నాను. అలాగే ఇక్కడ విచ్చేసిన మన బ్రాండ్ అంబాసిడర్స్ అందరికీ ఆత్మ ప్రణామాలు తెలుపుతున్నాను. అలాగే ఇక్కడ పెద్దలు కూడా వచ్చినారు, వాళ్ళకు కూడా ఆత్మ ప్రణామాలు తెలుపుతున్నాను. ఇది పిఎంసి అంటేనే పత్రిజీ ప్రతిరూపమే పిఎంసి మాస్టర్స్. పి పిఎంసి అనేది pyramid meditation channel, మనందరి ఛానల్ మాస్టర్స్ ఇది. మనము దీన్ని ఇంకా పిఎంసిని ఉన్నతంగా తీసుకెళ్ళే బాధ్యత అనేది మనపైనే ఉంది. కాబట్టి ఇప్పుడు ఈ ఈసీఎస్ అనేది ప్లస్ అంబాసిడర్స్ అనేది మనకు ఒక అదృష్టంగా భావిస్తున్నాను. ఇప్పుడు నేను కూడా ఈ పిఎంసిలో జాయిన్ అవ్వడము అనేది కూడా నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను. ఇంకోటి ఈసీఎస్లో ఇప్పుడు జ్ఞానదాత సుఖీభవ అనే ప్రాజెక్టు అన్ని దానాల కన్నా జ్ఞానదానం మిన్న అంటే మన పిఎంసి ద్వారా పిఎంసిలో మన పత్రిజీ గురువు గారు అందించిన జ్ఞానం ఎంతో ఉంది. అందులో ఆ జ్ఞానము ప్రతి ఒక్కరికి చేరాలి, ప్రతి ఒక్కరికి అందాల, వాళ్ళు కూడా ధ్యానులు శాకాలుగా మారాలి. సో ప్రతి ఇంటికి, మన ప్రపంచంలో ఉన్న ప్రతి తెలుగింటికి పిఎంసి ఛానల్ అనేది వెళ్ళాలి. అప్పుడు వాళ్ళు కూడా ధ్యానులుగా మారగలుగుతారు, శాకాహారులుగా మారగలుగుతారు. సో అందుకే ఈ జ్ఞానదాత సుఖీభవ అనే ప్రాజెక్ట్ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. అందులో నాకు మన బాలకృష్ణ సారు, నవకాంత్ సారు, ఆనంద్ సారు నాకు అవకాశం ఇవ్వడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. నా లక్ష్యం ఇప్పుడు ఒకటే మాస్టర్స్, పిఎంసిని ఉన్నతంగా తీసుకెళ్ళడమే. అలాగే ఈ జ్ఞానదాత సుఖీభవలో ప్రతి ఒక్కరిని భాగస్వామ్యం చేయడం. సో ప్రతి ఒక్కరూ ఈ Jnanadata Sukhibhava E C S auto debit system అనేది, ఈసీఎస్ ఆటో డెబిట్ సిస్టంలో మన అకౌంట్ నుంచే డైరెక్ట్ పిఎంసి ట్రస్ట్కు వెళ్ళే విధంగా ఇప్పుడు ప్రాసెస్ చేస్తున్నాము. ఆల్రెడీ మన మాస్టర్స్ ఎందరో అంబాసిడర్స్ ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది మాస్టర్స్ పెట్టుకున్నారు ఈసీఎస్ ఆటో డెబిట్ సిస్టంలో. వారందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాము. అలాగే మన ఇప్పుడు ప్రకాష్ మాస్టర్సు ఇట్లా చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఎంత తోస్తే అంత ఇవ్వచ్చు మనకి. మనము కూడా ఇందులో భాగస్వామ్యం అవ్వడం ద్వారా అంబాసిడర్ కౌంట్లో కూడా అది వస్తుంది. అలాగే ఇప్పుడు మనం ఎంత ఫైవ్ హండ్రెడా థౌజండా ఎంత తోస్తే అంత మనం సపోర్ట్ చేయడం ద్వారా మనం మనం సపోర్ట్ చేస్తేనే ఇతరులకు కూడా మనం చెప్పగలుగుతాం. సో ప్రతి ఒక్క అంబాసిడర్ మాస్టర్ కూడా మీరు ప్రతి ఒక్కరు ఇందులో భాగస్వామ్యం కండి మాస్టర్స్. ఎందుకంటే భాగస్వామ్యం అవ్వడం ద్వారా మీరు ఏదైతే ఇప్పుడు పిఎంసి ట్రస్ట్కి డొనేషన్ కలెక్ట్ చేస్తున్నారో ప్రతి ఒక్కరికి ఈ ఆటో డెబిట్ సిస్టంలో మీరు కూడా జాయిన్ అవ్వండి అని చెప్పగలుగుతారు. ప్రతి నెల నెల కట్టే వాళ్ళకి మనం ఆటో డెబిట్ సిస్టంలో పెడతాము. అదే అప్పుడప్పుడు ఇచ్చేవాళ్ళు ఉంటే మీరు రిసిప్ట్ బుక్ ఆల్రెడీ మీ అందరి దగ్గర ఉంటాయి, వాళ్ళకి రిసిప్ట్ రాసి ఇచ్చేయచ్చు. మీకు ఈ అంబాసిడర్స్ గురించి కానీ ఇప్పుడు ఈసీఎస్ ఆటో డెబిట్ సిస్టమ్స్ గురించి కానీ ఇప్పుడు మీకు ఏ డౌట్ ఉన్నా మాకు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు. మీకు పాంప్లెట్స్ కూడా అక్కడ స్టాల్లో ఉన్నాయి, పాంప్లెట్స్ తీసుకోండి. అక్కడ దానిపైన కూడా నా నంబర్ ఉంటుంది, మీరు ఎప్పుడైనా చేయొచ్చు. ఆటో డెబిట్ సిస్టమ్ గురించి ఏ డౌట్ ఉన్నా అడగొచ్చు. ప్రతి నెల కట్టే వాళ్ళకి మీ దాంట్లో అంటే ఇప్పుడు భాగస్వామ్యం చేస్తే అది కూడా మీ కౌంట్లో వస్తుంది. సో అందరూ అందరికీ చెప్పి ఈ పిఎంసి ట్రస్ట్ జ్ఞానదాత సుఖీభవలో కూడా భాగస్వామ్యం చేయండి మాస్టర్స్. ఇప్పుడు బాలకృష్ణ సార్ వెనకాల కూడా ఇప్పుడు మేము వెళ్తున్నాము. సార్ వెనక ఇప్పుడు లాస్ట్ టైం అనంతపూర్ వెళ్ళాము, గుంటూరు వెళ్ళాము. అక్కడ కూడా ఈసీఎస్ ఆటో డెబిట్ సిస్టమ్ గురించి చెప్పి ఎంతోమంది మాస్టర్ జాయిన్ అయ్యారు, అలాగే అంబాసిడర్గా జాయిన్ అవుతున్నారు. సో ఇప్పుడు మీరు మీ ఏరియాలలో ఉండి చేస్తున్నారు, మేము పిఎంసీలో ఉండి చేస్తున్నాము, అంతే తేడా మాస్టర్స్. మనం అందరం పిఎంసీకి వర్క్ చేద్దాం. పత్రీజీ గురుగారి ఆశయ సాధన అనే ధ్యాన జగత్, శాకాహార జగత్, పిరమిడ్ జగత్ అనేది మనము నెరవేర్చుకుందాం మాస్టర్స్. ఇది తప్పకుండా నెరవేరుతుంది అంటే పిఎంసి ద్వారానే నెరవేరుతుంది. చాలా ఫాస్ట్గా జరిగేది పిఎంసి ద్వారానే మాస్టర్స్. సో ప్రతి ఒక్కరూ ఇందులో భాగస్వామ్యం అవ్వండి జ్ఞానదాత సుఖీభవలో. మీరందరూ కూడా ఎవరైనా ఇప్పుడు పిఎంసి ఇంకా అంబాసిడర్స్గా ఉన్న వాళ్ళు ఎవరైతే ఆటో డెబిట్ సిస్టంలో మీరు జాయిన్ కాలేదో ఈరోజైనా జాయిన్ అవ్వండి మాస్టర్స్. ఎంతో కొంత మనం భాగస్వామ్యం చేసి జాయిన్ అవ్వండి. అక్కడ నేను స్టాల్లో ఉంటాను, మీ పేరు మొబైల్ నెంబర్ నాకు ఇస్తే నేను డీటెయిల్స్ నోట్ చేసుకుంటాను. నేను తర్వాత అయినా కానీ మీకు ప్రాసెస్ అనేది చేస్తాను. మీకు తెలిసిన వాళ్ళు ఇంకెవరైనా ఉన్నా తీసుకురండి. ఇప్పుడే ఆటో డెబిట్ సిస్టమ్ ప్రాసెస్ అనేది చేస్తాం master. Thank you sir, thank you very much.